Hi friends, welcome back to our channel. Honda Activa ఈ బుకింగ్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభంలో జనవరి 1, 2025 నుండి ప్రారంభమయ్యాయి. ఈ honda స్కూటర్ ఇండియన్ మార్కెట్లో రెండు వేరియంట్లలో వచ్చింది యాక్టివా ఈ. భారతదేశంలో ద్విచక్ర వాహనాలకు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. ప్రజలు కార్లకు బదులుగా బైక్లు, స్కూటర్లను ఉపయోగించడానికి ఇష్టపడతారు. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో స్కూటర్లకు డిమాండ్ వేగంగా పెరిగింది. దీనికి కారణం మంచి మైలేజ్, సులభమైన డ్రైవింగ్ అనుభవం. అందుకే కంపెనీలు నిరంతరం కొత్త స్కూటర్లను మార్కెట్లోకి తీసుకువస్తున్నాయి. ఇప్పుడు పెట్రోల్ మాత్రమే కాకుండా ఎలక్ట్రిక్, సిఎన్జి స్కూటర్లు కూడా ఇందులో చేర్చబడ్డాయి. ఇప్పుడు భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్లకు అనేక ఎంపికలు ఉన్నాయి. వీటిని మీరు మీ అవసరాలు, బడ్జెట్ ప్రకారం ఎంచుకోవచ్చు. భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న స్కూటర్ honda యాక్టివా. ఇప్పుడు ఆ కంపెనీ తన ఎలక్ట్రిక్ మోడల్ను కూడా మార్కెట్లోకి విడుదల చేసింది. honda యాక్టివా ఈ కోసం బుకింగ్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభంలో జనవరి 1 నుండి ప్రారంభమయ్యాయి. కేవలం 1000 రూపాయలు డిపాజిట్ చేసి honda యాక్టివా ఎలక్ట్రిక్ బుక్ చేసుకోవచ్చు. ఈ honda స్కూటర్ భారతీయ మార్కెట్లో రెండు వేరియంట్లలో విడుదల చేయబడింది. Activa E, Activa E Roadsync Duo. Honda Activa E standard model ex showroom ధర 1.17 లక్షలు. Activa E Roadsync Duo variant ex showroom ధర 1,51,600. honda యాక్టివా ఈ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 102 కిలోమీటర్లు ప్రయాణించగలదని కంపెనీ చెబుతోంది. honda నుండి వచ్చిన ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 6 kW శక్తిని అందిస్తుంది. ఈ ఈవీ గరిష్ట వేగం గంటకు 80 కిలోమీటర్లు. ఈ honda స్కూటర్లో USB charging port కూడా ఉంది. ఈ స్కూటర్ వెనుక భాగంలో డ్రమ్ బ్రేక్ ఉంది. బ్యాటరీ కారణంగా దీనికి బూట్ స్థలం చాలా తక్కువ. కంపెనీ ముందు భాగంలో చిన్న బూట్ స్థలం మాత్రమే ఉంది. దీనిలో మొబైల్ ఛార్జింగ్ కోసం USB port ఉంది. ఎలక్ట్రిక్ honda యాక్టివాలో music control, Bluetooth connectivity, map features ఉంటాయి. ప్రతి ట్రిప్కు ఒక ట్రిప్ మీటర్ కూడా ఉంటుంది. honda నుండి వచ్చిన ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కూల్ డిజైన్తో అమర్చబడింది. ఇది అధునాతన LED headlights, అన్ని LED లైటింగ్లతో కూడిన టైల్ లైట్లను కలిగి ఉంది. కస్టమర్లు ఈ స్కూటర్ కోసం నీలం, తెలుపు, బూడిద, నలుపుతో సహా అనేక రంగుల ఎంపికలను కూడా పొందుతారు. ఇటీవల జరిగిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో honda మరో ఎలక్ట్రిక్ స్కూటర్ను పరిచయం చేసింది. honda నుండి వచ్చిన ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ పేరు honda QC1. Company దీని ధరను 90,000గా నిర్ణయించింది. ఇది రోజువారీ ప్రయాణానికి ఆర్థికంగా ఆచరణాత్మకంగా ఉండే ఎంపిక. ఈ స్కూటర్లో 1.5 kWh battery స్థిరంగా ఉంటుంది. అంటే మీరు దానిని తీసివేయలేరు. ఈ స్కూటర్ను ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే 80 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. దీని గరిష్ట వేగం గంటకు 50 కిలోమీటర్. పూర్తిగా ఛార్జ్ కావడానికి 4 గంటల 30 నిమిషాలు పడుతుంది.